ప్రకాశం జిల్లా దర్శిలోని కృషి విజ్ఞాన కేంద్రంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కృషి విజ్ఞాన కేంద్రం కార్యక్రమ సమన్వయకర్త డాక్టర్ జి రమేష్ అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో రైతులకు పీఎం కిసాన్ పథకం ప్రయోజనాలు, ఆధునిక మరియు సుస్థిర వ్యవసాయ విధానాలపై శాస్త్రీయ అవగాహన కల్పించారు. కార్యక్రమ అధ్యక్షులు డాక్టర్ రమేష్ మాట్లాడుతూ రైతులు వ్యవసాయ ఖర్చులను తగ్గించుకుంటూ అధిక దిగుబడులు సాధించే మార్గాలను అనుసరించాలి. గౌరవ ప్రధానమంత్రి ఆశయాలకు అనుగుణంగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ఎంతో ముఖ్యమైందని పేర్కొన్నారు. భూమి ఆరోగ్యాన్ని కాపాడేందుకు, పంటల నాణ్యత పెంపొందించేందుకు రసాయనాలపై ఆధారపడకుండా సమీకృత వ్యవసాయ విధానాలు అనుసరించాలని ఆయన సూచించారు. పంటలతో పాటు పశుపోషణ, కోళ్ల పెంపకం, జీవాల పెంపకం వంటి అనుబంధ వృత్తులను చేపడితే రైతులకు బహుముఖ ఆదాయ మార్గాలు ఏర్పడతాయని వివరించారు. దర్శి వ్యవసాయ పరిశోధన కేంద్రం principal scientist doctor C H Varaprasadarao మాట్లాడుతూ వ్యవసాయంలో రసాయనాలకు ప్రత్యామ్నాయాలపై రైతులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతో ఉందని తెలిపారు. వేప నూనె వాడకం ద్వారా పంటలపై వచ్చే తెగుళ్లను సహజంగా నియంత్రించవచ్చని, విత్తన శుద్ధిని తప్పనిసరిగా పాటిస్తే పంట దిగుబడులు మెరుగుపడతాయని వివరించారు. పురుగు మందులను నిపుణుల సిఫారసులతోనే పరిమితంగా ఉపయోగించాలని ఆయన హెచ్చరించారు. ఉద్యాన శాఖ శాస్త్రవేత్త డాక్టర్ ఎం రవీంద్రబాబు మాట్లాడుతూ ఉద్యాన శాఖ అందిస్తున్న పథకాలు, సబ్సిడీలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రకాశం జిల్లాకు అనుకూలమైన ఉద్యానవన పంటలను సాగు చేస్తే చిరస్థాయి ఆదాయం పొందవచ్చని చెప్పారు. వ్యవసాయ పంటలతో పోలిస్తే ఉద్యానవన పంటలపై చీడపీడల ప్రభావం తక్కువగా ఉండడంతో రైతులకు పెట్టుబడులపై లాభదాయక రాబడి లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేవీకే శాస్త్రవేత్తలు doctor T Manasa, doctor T Venkateswara Reddy, పలువురు రైతులు పాల్గొన్నారు. కార్యక్రమం అంతటా రైతులకు పీఎం కిసాన్ నిధి వినియోగం, పంటల శాస్త్రీయ నిర్వహణ, సుస్థిర వ్యవసాయం వైపు మార్గదర్శక సూచనలు అందించారు.